నమస్తే. యునైటెడ్ నేషన్స్కి సంబంధించి యుఎన్ఎఫ్పిఏ అనే ఒక సంస్థ జనాభా మరియు ఫర్టిలిటీకి సంబంధించి ఒక నివేదికను ప్రపంచానికి విడుదల చేసింది. ఈ నివేదిక హిందువులకు వార్నింగ్ లాగా ఉన్నది. ఎట్లా అంటే, ఈ నివేదిక ప్రకారం రెండు వేల అరవై వరకు మాత్రమే భారత్లో ఈ జనాభా పెరుగుదల అనేది ఉంటుంది. రెండు వేల అరవై నుంచి భారత్లో జనాభా తరుగుదల ప్రారంభమవుతుంది. అంటే ఉన్న జనాభా కంటే ఆ సంఖ్య ఇంకా ప్రతిరోజు తగ్గుకుంటూ పోతుంది. అంటే జననాల సంఖ్య తగ్గి మరణాల సంఖ్య పెరగడం వల్ల ఇది జరుగుతుంది. అయితే ఇక్కడ ఇందులో గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ వాళ్ళు భారత్ జనాభా అని వాళ్ళు ఇచ్చారు, కానీ ఇక్కడ తగ్గేది హిందువుల జనాభా. ఇది మనం దీంట్లో ఇంకా డెప్త్గా గణాంకాలన్నీ చూస్తే, ఇక్కడ రెండు వేల అరవైలో భారత్ జనాభా తగ్గడం ప్రారంభం అవుతుంది, కానీ అందులో హిందువులది మాత్రమే తగ్గడం ప్రారంభం అవుతుంది, ముస్లింలది కాదు. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన వచ్చేప్పటికీ సగటు భారతీయ మహిళ, అది హిందూ కానీ ముస్లిం కానీ, సగటున ఆరుగురు సంతానాన్ని కలిగి ఉన్నారు. ఆ ఆరుగురు సంతానాన్ని కలిగి ఉన్న సగటు భారతీయ మహిళ రేషియో ఈరోజు మనం మతం వారిగా డివైడ్ చేస్తే వాళ్ళేమో టూ పాయింట్ సిక్స్ దగ్గర ఉన్నారు, మనమేమో వన్ పాయింట్ ఎయిట్ దగ్గర ఉన్నాం. ఏ ఏ సంస్కృతి, ఏ సమాజం అయితే టూ పాయింట్ లోపలికి పడిపోతుందో ఫెర్టిలిటీ రేట్లో, అంటే ఆ సమాజానికి సంబంధించిన మహిళ ఇద్దరు కంటే తక్కువ సంతానాన్ని కలిగి ఉంటుందో ఆ సంస్కృతి, ఆ సమాజం రాబోయే ముప్పై ఏళ్లలో అంతరించిపోవడం ప్రారంభమవుతుంది. అంటే ఉదాహరణకు ఇప్పుడు నలభై నుంచి యాభై ఏళ్ల మధ్య ఉన్న హిందువులు ముప్పై ఏళ్ల లోపు చనిపోతారు. ముప్పై ఏళ్ల తర్వాత ఈ చనిపోయిన సంఖ్య అంత జనాభా జననం జరగదు. అంటే రెండు టూ పాయింట్కు తగ్గితే ఇప్పుడు వాళ్ళకి సంబంధించి టూ పాయింట్ సిక్స్ ఉంది ఈ రోజు కూడా వాళ్ళ ఫెర్టిలిటీ రేటు. అంటే టూ పాయింట్ వన్ ఉంటే చాలు, ఇంకా జనాభా అనేది తగ్గదు, మెల్లగా అయినా పెరుగుకుంటూ పోతుంది. ఈరోజు హిందువులది వన్ పాయింట్ ఎయిట్కి వచ్చింది. ఇది రాబోయే రోజుల్లో ఇంకా తగ్గింది అనుకోండి, ఇంకొక అంటే ఒక లెక్క ప్రకారం ప్రతి జనరేషన్లో పది కోట్ల మంది హిందువులు తగ్గిపోతారు.
ఒకవేళ ఈ ఫర్టిలిటీ ఇలాగే కొనసాగితే, టూ పాయింట్ కిందనే ఉంటే, అంటే సగటు హిందూ మహిళ ఇద్దరికంటే తక్కువ మందిని కనుక్కుంటూ ఇలాగనే వెళ్తే ప్రతి జనరేషన్కు, అంటే ప్రతి తరానికి పది కోట్ల మంది సంఖ్య తగ్గిపోతుంది. ఇంకా అప్పుడు మీ బిల్డింగ్లు, మీ భూములు, ల్యాండ్స్, మీ ఆస్తులు, మీ బంగారాలు, వీటన్నింటినీ ఏం చేసుకుంటారో ఆలోచించుకోండి ఇంకా. కాబట్టి ఇక్కడ సంపాదన ఎంత ముఖ్యమో సంతానం కూడా అంతే ముఖ్యమన్న విషయాన్ని ఇప్పటి హిందూ సమాజం గుర్తించాలి, ఈ ఇప్పటి తరం కూడా గుర్తించాలి. ఎందుకంటే మీరు ఏదో సుఖ సుఖంగా ఉండొచ్చు కాక, మీ ఒళ్ళు బరువెక్కి మీకు చేతగాక ఈరోజు మీరు కనకుండా ఉంటే నెక్స్ట్ జనరేషన్లో ఇంకా ఫలానా ఆయన మా తాత అని చెప్పుకునే తరమే ఉండదు ఇంకా. ఇందులో చాలా ఆసక్తికరమైన విషయాలు యుఎన్ఎఫ్పిఏ రిపోర్ట్లో ఉన్నవి. దీనిపై భారతీయ సమాజం, ముఖ్యంగా హిందూ సమాజం స్టడీ చేసి మరి మనం ప్రతి కుటుంబం ఇద్దరికంటే ఎక్కువ మందిని కన్నప్పుడు మాత్రమే మన సంస్కృతి ముందుకు పోతుందన్న విషయాన్ని గుర్తించాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.